Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. First ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం. తీసుకోండి నాన్న ఫోటో,
తీసుకో.
సిగ్గు లేకపోతే సరే.
తెలుగు ఫోటో ఉందా? బాగా మంచిదే. God bless you.
నా
ఒక మనిషి
నాకు తగలయ్యా,
నేను ఒకప్పుడు సిగరెట్ మందు గంజాయి తాగే ఇంజక్షన్ తీసుకునే వ్యక్తిని ఉండే. నా బిడ్డను ఒక వ్యక్తి బైబుల్ ఇచ్చిండే, ఆ రోజు జీవితం మార్చబడ్డది. ఒకసారి మీరు కూడా ఒకసారి చదివి చూడండి. మంచిగా అనుకుని కొట్టండి, మంచిగా ఎవరు పడేసేయండి. ఏముంది, ఒక సందర్భం కూడా బాగా చేస్తారు. ఫోటో మంచిగా ఫోటో తీసుకో. తెలుగు
ముష్టోళ్ళు బాగా ఎక్కువైపోతారు హైదరాబాద్లో.
ఫోటో ఉందా? బాగా మంచిగా.
ట్యాంక్ బండ్ మీద అనుకుంటుంది.
God bless you.
God bless you.
God bless you. ఒక మనిషి సిగరెట్ ఒక గుర్తుకొచ్చి నేను ఒకప్పుడు సిగరెట్ మందు గంజాయి తాగే ఇంజక్షన్ తీసుకునే వ్యక్తిని ఉండే. నా బిడ్డను ఒక వ్యక్తి బైబుల్ ఇచ్చిండే, ఆ రోజు జీవితం మార్చబడ్డది. ఒకసారి మీరు కూడా ఒకసారి చదివి చూడండి. మంచిగా.
వీళ్ళమ్మ అయ్యా ఈ వీడియో చూస్తే కుళ్ళి కుళ్ళి ఏడుస్తారేమో. చూసినావా అమ్మ నీ కొడుకు హా మందు తాగేటోడట, సిగరెట్ తాగేటోడట, సూదులు గుచ్చుకునేటోడట. పాపం ఒక బైబుల్ ఇవ్వంగానే చదవంగానేనట జ్ఞానోదయం అయిపోయి గాడ్ బ్లెస్ you అనుకుంటూ బతికేస్తాడట. వా పైత్యానికి అల్లం ట్రోపీ, పైత్యానికి అల్లం ట్రోపీ అని అమ్ముతారు తెలుసా మీకు? పైత్యం తగ్గించాలంటే అల్లం ట్రోపీ అట్లా అమ్ము అట్లా అట్లా అమ్ముకుంటారు. ఇజ్జత్ అనిపిస్తలే వీళ్ళకి. పాస్టర్ ఈ మధ్య ఒక పాస్టర్, ఊరికి ఆయన పేరు చెప్పడం ఎందుకులే కానీ, తాగి యాక్సిడెంట్ అయి చచ్చిండు. నిజంగా బైబుల్ ముట్టుకోగానే తాగడం అనేది మానేసేటట్టయితే ఈరోజు పాస్టర్ ఎందుకు సాగి చచ్చిపోయిండు?
ఇట్లా బుక్కులు పట్టుకొని ఈదెమ్మటి ఈదెమ్మటి ఆ బాబు బుక్కు చదవండి, ఆ బాబు బుక్ చదవండి అని అడుక్కునేటోడి కంటే ఎక్కువ ఎందుకు ఇస్తాన్రు? అయినా ఈడిచ్చిండే అనుకో, పని పాట లేకుండా వందకో రెండు వందలకో పని చేయడానికి. ఈయన నాకు దొరుకుతానా? R voice, R voice నా ఛానల్, స్క్రీన్ మీద నెంబర్ కూడా కనబడుతుంది, రా నీతో నేను ఇంటర్వ్యూ చేస్తాను. అంతకుముందు నువ్వేమేమి చండాల పనులు చేసినావు, నువ్వు బైబుల్ చదివి అంత జ్ఞానోదయం పొందింది ఏంది, ఆ జ్ఞానంలో నువ్వు మారడానికి కారణం ఏంది? హా బాబు అనుకొనుకోండి కొనుక్కోండి కొనుక్కోండి అని ట్యాంక్ బండ్లు ఎమ్మడి కనబడి అడుక్కునేటోళ్ళలాగా అలాగ పంచడం ఏంది మాట్లాడుకుందాం. అంత జ్ఞానోదయం నీకేమిచ్చిందో? అమ్మ ఒడి నేర్పంది, స్కూలు బడి నేర్పంది, ఈ సమాజం నేర్పంది, పాపం బైబిల్ మాత్రమే నేర్పింది. ఏముందో చూద్దాం. ఈడియడము, ఆడ కొంతమంది అవి తీసుకోవడం. అన్నా మీరు హిందువులేనా బుక్కులు తీసుకున్న వాళ్ళని అడుగుతున్నా. క్రైస్తవులు, ఎందుకంటే క్రైస్తవులు పొరపాటున కూడా ముట్టుకోరు, సారీ ముస్లింలు పొరపాటున కూడా ముట్టుకోరు. అట్ట ముస్లిం చేతికి ఇమ్మని చెప్పు, దమ్ముంటే ఇయ్యనని. అర్రే ఆడే భర్తం పడితే పోతారు. అందుకే హిందువులు ఉన్న ప్లేసులని బాగా టార్గెట్ చేసుకుంటారు. ఆడు గాడ్ బ్లెస్ you అనగానే మహానుభావుల్లాగా వీళ్ళెమ్మటే పుస్తకం అందుకొని అబ్బా దేవుడు మమ్మల్ని దీవించాడు అని ఫీల్ అయిపోతారు. ముందు మీరు మారండి అన్న, మారండి. సిగ్గు లేకుండా ఏదో ఒకటి ఇస్తే తీసుకొని పట్టుకొని పోవడమేనా? ఆడు ఇయ్యంగానే గాడ్ బ్లెస్ you అని చెప్పంగానే మీరు అదే దాన్ని ఏమంటారు, బైబిల్ పట్టుకున్నారు కదా. రేపు మీరు అక్కడ నిల్చొని అదే భగవద్గీతనో రామాయణాన్నో పట్టుకొని జై శ్రీరామను అని ఆ పుస్తకం ఇచ్చి చూడు, తీసుకుంటాడేమో. సుడో సెక్యులర్లుగా మీరు బ్రతికినంత కాలం ఇలాంటి వీధి ముష్టిగాళ్ళు ఎక్కువైపోతారు. చాలా ప్రమాదంలో ఉంది హైదరాబాద్. హిందువులు ఏకం కాకపోతే ఇంకో ఇట్నే ప్రతి ఒక్కడు గాడ్ బ్లెస్ you అని, ప్రతి ఒక్కడు తాగుబోతోడు, ఆ తర్వాత ఈ పుస్తకం చదివి మారిపోయినా అని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి పోరగాళ్ళ జీవితాన్ని, మత మార్పిళ్లను చాలా శాకశక్యంగా చేసుకొని పోతుంటారు. మీరు ఒకటి గమనించారో లేదో, ఆ పుస్తకం ఇచ్చిన వాడి దగ్గర ఫోటో దిగుతాడు. ఎందుకు తెలుసా? ఈ ఫోటోలు అన్ని పట్టుకుపోయి ఇంతమందికి నేను పుస్తకాలు ఇచ్చిన అని ఆ రోజు లెక్క సెటిల్ చేసుకోవడానికి. చాలా క్లియర్ అది. వాళ్ళకి అదో వ్యాపారం. గుడికి పోండి, ఇవి పోండి అని ఇంట్లో ఎక్కువ కూడా ఎవరు చెప్పరు. కానీ మనకు సంతోషం అనిపించినా బాధ అనిపించినా దేవుడికి మొక్కేస్తాం. ఎందుకంటే అది మన పుట్టుకతో ఉంటుంది, మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇలా అట్లా కాదు, ఇలా దేవుడు చాలా మహిమట, కానీ రోడ్ల మీదకి వచ్చి ఆ మహిమని చెప్పుకుంటే తప్ప ఎవరు చూడ్డట. ఇంతకంటే నాకు వీళ్ళ గురించి ఏం మాట్లాడాలనిపించట్లేదు. ఫస్ట్ ఏ మారండి, హిందువులు మారాలి, ఎవరు కాదు అని గట్టిగా హిందువులను తిట్టాలనిపిస్తుంది. నేను చెప్పింది కరెక్టా కాదా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తుంది R voice R voice political రెండు మన ఛానల్స్ అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే నిజాలను నిర్భయంగా మాట్లాడే శక్తిని మాకు ఇస్తుంది. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయడం కోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.